జగనన్న జెండా పట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా,
జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా,
దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా.
దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా.
మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు,
మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడు,
మన చీకటినే చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు.
మన చీకటినే చీల్చేటి వెన్నెల ఈ సేవకుడు.
అన్నా అంటే నేనున్నానని ఉంటాడు మన వెంట. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా. జనం కోసమే తప్పించేటి యుద్ధ వీరుడు రా అన్నా, విలువలతోటి ప్రజాసేవకై వచ్చిన గనుడన్నా. ఆపద అంటే గుర్తొచ్చేటి మొదటి పేరు అన్నా, మన రేపటి భవితకు బంగారు బాటలు వేసే పెద్దన్నా. ఉద్యమించు రుద్రుడు రాగన్నా, ఉన్నత విద్యావంతుడు అన్నా. వైసీపీ పుట్టుక నుండే జగనన్నో సైనికుడన్నా. జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్నా, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్నా. తన మాటే తూట తప్పడు మాట తనదొక ఘన చరిత. 5 ఏళ్లుగా శ్రమిస్తూ మారుస్తున్నాడు మన అందరి రాత. కొటారు అంటే కొండంతండా తను బంగారు కొండ. జనమంటే ప్రేమ ఉన్నది చూడు తన గుండెల నిండా. కడు పేదల బంధం ఆ ఇల్లురా, గడప గడపకు ఫలితమందరా. ఇట్టాంటి నాయకుడు దెందులూరుకు మళ్ళీ మళ్ళీ కావాలిరా.
జై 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 అబ్బయ్య చౌదరన్నా, సంక్షేమంలో సాటి లేని నాయకుడే నువ్వన్నా. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. అరదెందులూరు జనమందరూ జయ్యని ముందుకు వచ్చారు, పెదవేగి అబ్బయ్యన్నకు ఘనహారతులిచ్చారు. పెదపాడు జనమందరిలో ఒక యుద్ధ స్ఫూర్తి రగిలే, ఏలూరు రూరల్ ఏకమ్మయి అన్న వెంట కదిలే. ఇటుక ఇటుకను పేర్చుకుంటూ మన కోసం ఇల్లే కడుతున్నాడు, మాయగల్ల మాటలనే నమ్మి యాగం కావద్దంటున్నాడు. జగనన్న చేసిన సంక్షేమం మన కళ్ళ ముందు ఉంది, అబ్బయ్యన్నను గెలిపిస్తే అభివృద్ధి పెరుగుతుంది. ఇప్పటిదాకా చేసిన మేలును గుర్తు చేసుకోండి, అబ్బయ్యన్నకు జయ్యని ఫ్యానుకు ఓటేద్దాం రండి. జగనన్న జెండా బట్టి అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను. మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం 2 అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది జగనన్న వైసీపీ జెండా జనము గుండెల నిండా. దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద, దెందులూరి గడ్డ మీద అబ్బయ్య జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది ఫ్యాను గుర్తు అబ్బయ్య జెండా జనము గుండెల నిండా. పెదవేగి మండల ప్రజలు దండుగా తిండ్రు, దండోర వేసిండ్రు, రాజన్న ఆశయాలు అందుకున్నారు, అబ్బయ్య బాట పట్టిండ్రు. పెదవేగి ప్రజలంతా, పెదవేగి ప్రజలంతా అబ్బయ్య చౌదరి మన కండగుంటాడు, ప్రజల నాదుకుంటాడు. జగనన్న బాటలోన కదిలి వచ్చిండు, జనము బాగు కోరిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. పెదపాడు జనమంతా యాత్ర చేసిండ్రు, జైతా యాత్ర చేసిండ్రు, అబ్బయ్య చౌదరితో అడుగులేసిండ్రు, అన్నకు అండ నిలిచిండ్రు. పెదపాడు జనమంతా, పెదపాడు జనమంతా ప్రజలే తన బంధువులని నమ్మిన వాడు అన్న జన బాంధవుడు. దెందులూరి మట్టి మీద ఒట్టు పెట్టిండు, జనము బాట పట్టిండు. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా. అరే టైగరల్లే వస్తున్నాడు అభయ చౌదరి, అబ్బయ్య చౌదరి, దెందులూరి అభివృద్ధికి బాటలేసిండు, జనము బాగు కోరిండు. టైగరల్లే వస్తున్నాడు, టైగరల్లే వస్తున్నాడు, సింహమల్లె కదిలే కోటారు చౌదరి, అబ్బయ్య చౌదరి, ఏలూరు ప్రజల కల్లా వెలుగు నింపగా కదిలిండు ఆప్తుడై. అరే దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది అబ్బయ్య వైసీపీ జెండా జనము గుండెల నిండా.
కోటారు అబ్బయ్య గెలుపు మారు మోగాలే, జైత్ర యాత్ర చేయాలే, ప్రత్యర్థుల గుండెల్లో దడలు పుట్టాలే, దద్దరిల్లి.
అందరూ సిద్ధమా? సిద్ధమా? 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీరు అందరూ చూశారు. ఆ ముందు 14 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసాం. ఈరోజు అదేవిధంగా 10 సంవత్సరాలు చింతమనేని చూశారు, 5 సంవత్సరాలు మన ప్రభుత్వం చూశారు. మీరు ఆలోచించుకోండి ఒకసారి. ఈరోజు పేదల పక్షాన నిలబడుతూ పేదలతో ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని అడుగుతా ఒకసారి, నాయుడు గారు 14 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఎప్పుడన్నా మీరు పిల్లల్ని బడికి పంపించండి, అమ్మఒడి ఇస్తానన్నాడా తల్లి? ఎప్పుడన్నా ఇచ్చాడా? ఎలా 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 ఇచ్చాడా తల్లి ఎప్పుడన్నా అమ్మఒడి? ఎప్పుడన్నా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు ఎప్పుడన్నా డ్వాక్రా రుణమాఫీ చేశాడా? చేశాడా? చేశాడా తల్లి? చేశాడమ్మా? చేశాడా తల్లి? ఎప్పుడన్నా సున్నా వడ్డీ డబ్బులన్నా సరిగ్గా వేసాడా? డ్వాక్రా సున్నా వడ్డీ డబ్బులన్నా వేసాడా? వేసాడారా తల్లి? ఈరోజు ఎప్పుడన్నా 45 సంవత్సరాలు దాటి 18,000 వస్తున్నాయి, వచ్చేవాళ్ళు ఉన్నారు కదా. ఎప్పుడన్నా ఉన్నారా చేతులెత్తండి. ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు ఇచ్చాడరా తల్లి? ఎప్పుడన్నా ఇచ్చాడా? ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు రైతు భరోసా ఇచ్చాడా? ఎప్పుడన్నా మన గ్రామంలో బడులు నాడు నేడు చేద్దామని ఎప్పుడన్నా చేశాడా? చేశాడా? చేశాడా తల్లి? ఎప్పుడన్నా బంగారం లాంటి ఇంగ్లీష్ మీడియాన్ని తెచ్చాడా? ఇంగ్లీష్ మీడియం తెచ్చాడా? తెచ్చాడా? ఈరోజు పిల్లలు బడికి వెళ్తే వాళ్ళ బెల్టు, షూసు, టై అన్నీ జగనన్న చూస్తూ వాళ్ళు ఏం తింటారో కూడా జగనన్న చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారి హయాంలో, ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎప్పుడన్నా పెన్షన్ ఇంటికి తెచ్చి అవాతాతలకి ఇచ్చారా తల్లి? ఎప్పుడన్నా ఇచ్చారా? ఎప్పుడన్నా చక్కటి వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీకు ఏ సమస్య ఉన్నా 50 కుటుంబాలకి వీళ్ళు అండగా ఉంటారు అని చెప్పి వాలంటీర్ని మీ ఇంటికి పంపించినటువంటి సందర్భం ఎప్పుడన్నా చంద్రబాబు చేశాడా? ఎప్పుడన్నా చంద్రబాబు చేశాడా? మరి ఏమీ చేయని చంద్రబాబు ఒక పక్క ఈరోజు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మన గ్రామంలోనే 10 మంది అధికారులను కూర్చోబెట్టి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒకళ్ళు ఇక్కడే కూర్చోబెట్టి మనకి ప్రభుత్వాన్ని మన గ్రామానికి తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి లాగా ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు సచివాలయ వ్యవస్థ తెచ్చాడా తల్లి? తెచ్చాడా? ఇదంతా ఎన్ని సంవత్సరాలు తల్లి? 5 సంవత్సరాలు కాదు, యాక్చువల్గా అయితే 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. 3 సంవత్సరాలు ఇంత విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడు జగన్.
3 సంవత్సరాల్లోనే ఇంత విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు జగనన్న. రోజు మీరందరూ కూడా ఆలోచించండి. మీరందరూ కూడా పాపాను బాలేదు ఇచ్చాడా తల్లి? ఒకటన్నా చేశాడా? పోనీ ఒకటన్నా పథకం చేశాడా? ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి చంద్రబాబు అన్నీ చేసిన జగనన్న ఒక పక్క, చెయ్యాలనేటువంటి పేదవారికి అండగా నిలబడాలని ఆలోచించే జగనన్న ఒక పక్క అయితే, ఏమీ చేయని చంద్రబాబు ఉంది. మన నియోజకవర్గానికి జగనన్న వచ్చి డ్వాక్రా రుణమాఫీ ఇచ్చాడు లాస్ట్ ఇయర్. అప్పుడు ఆ రోజు సాయంత్రం చంద్రబాబు మీటింగ్ పెట్టి ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తున్నాడు, డ్వాక్రా చెల్లెమ్మలకు రుణమాఫీ ఎందుకు చేయాలి అన్నాడు. ఆ రోజు మీటింగ్ పెట్టి. ఇప్పుడు మళ్ళీ కుర్చీలో కూర్చున్నాడంటే బటన్ నొక్కడు, కాలుతో మన ఫుట్బాల్ ఆడతాడు, ఒక పథకం ఇవ్వడు. ఎప్పుడూ అతనికి పెత్తందారులు తప్ప ఎవరు గుర్తుండరు. ఆగండి ఆగండి, పెత్తందారులు తప్ప ఎవరు గుర్తుండరు. కాబట్టి మీరు ఆలోచించండి తల్లి. ఈరోజు 18,000 వచ్చే వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి మళ్ళీ. తల్లి నెక్స్ట్ ఇయర్ ఎంత వస్తాయి? వచ్చే ఏడు ఎంత వస్తున్నాయి? డబల్ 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 అయిపోద్ది తల్లి. అవునా? నన్న పైకి చెయ్యెత్తండి తల్లి పైకి. మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు. ఫ్యాన్ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి తల్లి? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి తల్లి? 1వ నెంబరు అబ్బయ్య చౌదరి, ఆ పక్కన నా ఫోటో, ఆ పక్కన ఫ్యాన్ గుర్తు. మీరు చేయాల్సిందల్లా ఏం చేయాలి? ఏం చేయాలి తల్లి? బటన్ నొక్కాలా? బటన్ నొక్కాలా? 2 బటన్లు నొక్కాలి. ఒకటి ఎంపీ గారికి, ఆయనది 1వ నెంబరే, ఒకటి నాకు. నొక్కడానికి సిద్ధమా? సిద్ధమా తల్లి? సిద్ధమా? నిన్న ఎవరో వచ్చి ఏదేదో మాట్లాడాడంట ఇక్కడ. దెందులూరు వచ్చాడు తల్లి. చంద్రబాబు నాయుడు దెందులూరు వస్తే ఇది తక్కువ అంటే నువ్వు వచ్చి నా మీద ఛాలెంజ్ చేసేది ఏంట్రా? ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం దింపుడు కోళ్ళ నేను దిక్కుచ్చున్నా. ఒరే రారా అంటే కోడే రాలా. మొన్నటిదాకా నీకు లేనే లేదు టికెట్, ఉందో లేదో తెలీదు. ఇచ్చాక కత్తి కత్తి అంటే బీఫామ్ అంటారు. బీఫామ్ కూడా ఎప్పుడో కాళ్ళ మీద పడితే ఇచ్చారు. నువ్వు మాకు పోటీ అనుకుంటే అట్ట. సరే, ఇవన్నీ ఎవరిని విమర్శించాలనేటువంటి ఆలోచన నాకు లేదు. మంచి చేసినటువంటి ప్రభుత్వం, మంచి చేస్తూ ముందుకు వెళ్ళేటువంటి ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఇందాక కొంతమంది ఏదో ఒక విధంగా మనం గెలుస్తున్నాం. ఒకటే చెప్తున్నాం మన కార్యకర్తలకి, దెందులూరు నియోజకవర్గ ప్రజలకి, ఒక్క నిమిషం, దెందులూరు నియోజకవర్గ ప్రజలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. 5 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గం ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఎప్పుడైతే వీడు బీఫామ్ తెచ్చుకున్నాడో అప్పటి నుంచి ఏదో ఒక గొడవలు సృష్టిస్తూ ఉన్నాడు. ఈరోజు నేను మొండూరు వస్తే రాళ్ళే అన్నా నా మీద, ఒరే మీ ఉడుపు దెబ్బలకి ఉడి చెప్పులకి భయపడే రకాన్ని కాదురా నేను. కానీ ఈరోజు సమన్వయం పాటించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు మనం గెలుస్తూ ఉన్నాం. ఓడిపోతూ ఉక్రోషంతో వాళ్ళు చేస్తున్నటువంటి పనులని నేనే మన కార్యకర్తలందరినీ సమన్వయం చేసుకుని మనకి గొడవలొద్దు, ఈ 4 రోజులు ప్రశాంతంగా ఉండండి, ఎవరు రెచ్చగొట్టినా రెచ్చిపోవద్దని చెప్పడం జరిగింది. ఇటువంటి రాళ్ళు ఇసిరే సాంప్రదాయం మన నియోజకవర్గంలో ఉందా తల్లి? ఉందా? ఎప్పుడన్నా ఉందా? ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఉందా? మళ్ళీ మొదలు పెడుతూ ఉన్నారు. మళ్ళీ పాత దెందులూరుని తేవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి చిట్టి చిట్టి రాళ్ళు మీరు తీసితే భయపడటానికి ఇక్కడ ఉంది జగనన్న సైనికుడు కొట్టారు రే చెప్పండి అడిగాను. నువ్వు విసిరావు, తీసుకున్నావు, టైం వస్తుంది, రిటర్న్ ఇస్తానికి సిద్ధంగా ఉంచుకో. ఇప్పుడు మేము ఎవరితోనూ గొడవ పలుచుకోలే, ఎవరితోనూ గొడవ పెట్టుకోదలుచుకోలే. నియోజకవర్గ ప్రజలు గమనించాలి, ఒక శాసనసభ్యుడిని నేను ప్రచారానికి వస్తే నా మీద రాళ్లదాడి చేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి రాళ్ల దాడులకి నేనేం భయపడను. ప్రజలకు మంచి చేయడానికి వచ్చా ఇక్కడికి. ఒరే మహా అయితే మీ ఇద్దరు దెందులూరు నుంచి బయట అడుగు పెట్టి ఉండరు. ప్రపంచ ఈరోజు ఇటువంటి రాళ్ళు వేసే వ్యక్తులు కావాలో, చక్కగా ప్రేమగా ఆప్యాయతలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే వ్యక్తులు కావాలో. ఈ ఒక్క గ్రామానికి ఒరే దమ్ముంటే రాళ్ళు వేయటం కాదురా, 10 సంవత్సరాల్లో నువ్వు మొండూరుకి ఏం చేసావో చెప్పు. నేను 42 కోట్ల రూపాయలు ఈ మొండూరు గ్రామంలో సంక్షేమం అభివృద్ధి చేశా. మొదటి విడతగా 4.5 ఎకరాల పొలం కొని 250 మందికి మొదటి విడతగా ఇల్లు స్థలాలు ఇచ్చి, మొన్న కూడా ఎవరో ఒక అమ్మంటే గోచుగుట్ల స్థలంలో ఇల్లు కట్టేవలేవే అంటున్నాడు. సరే, ఇవన్నీ తర్వాత లెక్కలు మాట్లాడుకుందాం. నన్ను బెదిరించలేరు. రే చెప్తున్నా, రాళ్ళేసి నన్ను బెదిరిద్దాం అనుకుంటున్నారేమో. ఇక్కడ జగనన్న సైనికుడు కొట్టారున్నాడనే విషయం గుర్తుపెట్టుకోండి.
గతంలోనే చెప్పా లెక్కలు సరిచేస్తా అని, మీ లెక్కలు కూడా రాసుకుంటూ ఉన్నాం, చెప్తాం, టైం వచ్చినప్పుడు సరి చేస్తాం. పదండి అన్న.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అనంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతూ ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం 2 అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.